ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో కొత్త వైరస్ రోజు రోజుకు పెరిగిపోతున్న కేసులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. హైదరాబాద్లో నోరో వైరస్ కేసులు పెరుగుతున్నాయి. ఇది ప్రజలను ఆందోళనకు గురి చేస్తుంది. నోరో వైరస్ను వింటర్ వార్మింగ్ బంగ్ అనగా బగ్ అని కూడా అని పిలుస్తారనమాట. ఈ వైరస్ కలుషితమైన నీరు మరియు ఆహారం ద్వారా వ్యాపిస్తుందని, నోరో వైరస్ అనేది ఒక రకమైన వైరస్ అని గ్యాస్ట్రో ఎంటోరిస్ కారణమవుతుందని, ఇది కడుపు ప్రేగులకు వాపు, తీవ్రమైన వాంతులు, విరేచనాలు కారణమవుతుందని చెప్పేసి, నోరో లక్షణాలు వాంతులు, విరేచనాలు, అదేవిధంగా కడుపు నొప్పి, చలి జ్వరం, నీరసం, డిహైడ్రేషన్. నోరో వైరస్ ఎలా వ్యాపిస్తుందంటే కలుషితమైనటువంటి ఆహారం లేదా నీరు ద్వారా వైరస్ సోకిన వ్యక్తుల్లో సన్నిహితంగా ఉండడం ద్వారా కూడా, కలుషితమైన ఉపరితలాలను తాకడం ద్వారా కూడా నోరో వైరస్ అయితే వ్యాపిస్తుంది అనమాట. ప్రస్తుతం హైదరాబాదు పాతబస్తీ ప్రాంతాల్లో ముఖ్యంగా యాకత్పూర్, పురాణా హవేలీ, మొగల్పురా, మలక్పేట వంటి ప్రాంతాల్లో నోరో వైరస్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇక జిహెచ్ఎంసి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. జాగ్రత్తలు అంటే చేతులను తరచుగా సబ్బుతో కడుక్కోవాలి. వైరస్ సోకిన వ్యక్తి ఉపయోగించినటువంటి వస్తువులను శుభ్రం చేయాలి. వైరస్ సాధారణంగా రెండు నుంచి మూడు రోజుల్లోనే తగ్గిపోతుంది. కానీ డిహైడ్రేషన్ నివారించడానికి ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడం ముఖ్యం. కాచి చల్లార్చిన వడబోసినటువంటి నీటిని తాగాలి. వైరస్ బారిన పడినటువంటి వ్యక్తి ఉపయోగించిన దుస్తులను ఎక్కువగా వేడి ఉండే నీటితో శుభ్రం చేయాలి. మీరు కూడా జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యంగా అయితే ఉండండి.